హలో అందరికీ, varalakshmivratham రోజు అందరూ చేసుకుంటారు కదా, కానీ కుదరని వాళ్ళు ముందు వారాల్లో కానీ తర్వాత వారాల్లో కానీ చేస్తుంటారు. మొన్న శుక్రవారం మా ఇంటి దగ్గర ఒక ఆంటీ varalakshmivratham చేసుకుంటున్నారు అని ఇంటికి తాంబూలంకి పిలిచారు. అందుకని చెప్పి ఇల్లంతా క్లీన్ చేసుకొని తలస్నానం చేసి ఇలా రెడీ అయ్యి అయితే ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తర్వాత అక్షంతలు ఇస్తే అక్షంతలు అమ్మవారి మీద వేసి దండం పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే వాయనం ఇచ్చారనమాట. వాయనం ఎలా ఇస్తారో మీకు తెలుసు కదా, కాళ్ళకి పసుపు రాసి, నుదుటిన బొట్టు పెట్టి, గంధం రాసి, నెక్స్ట్ వాయనంలో ఏమేమి పెడతారో అవన్నీ పెట్టేసి ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని 3 సార్లు చెప్తూ వాయనం ఇస్తుంటారు కదా. మన ఇంట్లో varalakshmivratham ఎంత చక్కగా జరుపుకున్నామో పైన లింక్ ఇస్తాను, క్లిక్ చేసి చూసేయండి. మన ఇంట్లో varalakshmivratham చేసుకున్నప్పుడు మనం ఎంత చక్కగా రెడీ అవుతామో వేరే వాళ్ళ ఇంటికి వాయనం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా అంతే బాగా రెడీ అవ్వాలంట. అంటే మనల్ని వరలక్ష్మిలాగా మహాలక్ష్మిలాగా భావించి వాళ్ళు వాయనం ఇస్తుంటారు కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.